హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇదేంటో తెలియదు కానీ మేము సిటీలో ఉండి వచ్చిన వాళ్ళమే. ఇంకా పల్లెటూరులో ఉండే లైఫ్ కూడా కొంచెం తెలుసండి, మరీ అంత తెలియదని అయితే చెప్పను. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళైతే మరీ డిఫరెంట్ అనమాట. మూడు గంటలకే ఇంకా వండలేదని అడుగుతున్నారండి. మధ్యాహ్నం తిన్న అన్నం అనమాట, ఇంకా జీర్ణం అవ్వకుండా ఉంటుంది. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే మాకు పక్కన వాళ్ళు ఉంటారనమాట, వాళ్ళు నీళ్ళ కోసం వస్తారండి. నీళ్ళు పట్టుకునే వాళ్ళు నీళ్ళు పట్టుకుని వెళ్ళిపోవాలి కదా, అనవసరమైన మాటలు అయితే మాట్లాడుకుంటూ ఉంటారనమాట. నేను అప్పుడే గిన్నెలు తోముదామని చెప్పి బయట అయితే వేస్తున్నాను గిన్నెలు. నాలుగున్నర ఐదు అవుతుంది, ఇంకా ఐదు కూడా అవ్వలేదనమాట. నీళ్ళు పట్టుకుని వెళ్ళకుండా ఇంకా వండలేదని అడుగుతున్నారండి. అప్పుడు చెప్పాను అనమాట, మధ్యాహ్నం తిన్న అన్నమే ఇప్పుడిప్పుడే అరుగుతుంది, అరుగుదల అవుతుంది, అప్పుడే వండలేదని అడుగుతున్నారేంటి, మాకు అన్ని పనులు అయిన తర్వాత మేము వండుకుంటాం, మీరు నీళ్ళు పట్టుకుని వెళ్ళండి అని చెప్పానండి. ఇంకా మూసుకుని అయితే బకెట్ పట్టుకుని వెళ్ళిపోయింది ఆవిడ. అలా ఉంటుందండి, వాళ్ళు ఏంటో వాళ్ళు చూసుకోరు, ఎదురుగుండా వాళ్ళు పక్కన వాళ్ళు ఏం చూస్తున్నారా అని చెప్పి తొంగ అయితే చూస్తారనమాట వాళ్ళ జీవితాల్లో. నాకైతే అలా అసలు నచ్చదండి, ఏదున్నా మొహం మీదే సమాధానం చెప్తాను. ఇప్పుడేనండి జస్ట్ ఆర్గ్యూ జరిగిందనమాట, వెళ్ళిపోయింది ఆవిడ. ఇంకా ఆ కోపంతో నేను కూరగాయలు చాలా కోపంగా అయితే ఫాస్ట్గా కోసుకుంటున్నాను. మా చిన్ను అయితే బజ్జున్నాడు, ఈలోపు పని అంతా ఫాస్ట్గా చేసుకోవాలి. Subscribe my channel.